ఓం నమో వెంకటేశాయ. వెంకటేశ్వర వైభవం కార్యక్రమానికి స్వాగతం. నేను గీతాంజలి, మీరు చూస్తున్నారు SumanTV. స్వామివారి లీలా విశేషాల గురించి తెలుసుకుంటున్నాం. ప్రత్యేకించి తిరుమలలో ఆయన వెలిసినప్పటి నుంచి, స్వయం వ్యక్తమైనప్పటి నుంచి ఎన్నో రకాలుగా స్వామి ఎంతో మంది భక్తులకు అనుగ్రహాన్ని ప్రసాదించారు. అయితే స్వామివారిని దర్శించుకునే భక్తులు చాలా మంది తలనీలాలు సమర్పిస్తూ ఉంటారు. అసలు వీటి వెనుక ఆంతర్యం ఏమిటి? ఎందుకు వెంకటేశ్వర స్వామి వారికి తలనీలాలు సమర్పిస్తారు? వాటి గురించి చాలా ప్రత్యేకతలు కూడా ఉన్నాయి అని అంటారు. ప్రతినిత్యం అండి దగ్గర దగ్గర వేల మంది భక్తులు ఖచ్చితంగా సమర్పిస్తారు తలనీలాలు అని చెబుతారు. వీటి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం ఇవాల్టి కార్యక్రమంలో. వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు viswapathi TVRK murthy గురువు గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి. ఓం నమో వెంకటేశాయ.
నమస్కారం తల్లి. ఓం నమో వెంకటేశాయ.
స్వామివారి కృపతో అద్భుతంగా సాగుతోంది కార్యక్రమం. ఇందులో భాగంగా
చాలా చాలా సంతోషం తల్లి, ఎంతో సంతోషం ఇస్తుంది మనకి. అండ్ ఎందరో చెప్తున్నారు కూడా, స్వామివారి లీలలు వింటుంటే వాళ్ళకి అసలు కళ్ళ నీళ్ళు వచ్చేస్తున్నాయని చెప్పేసి.
నిజంగా అద్భుతం అదైతే.
ఎంతో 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 వింటుంటే.
అయితే ఇవాల్టి అంశం మిమ్మల్ని అడగాలనుకున్నది తలనీలాలు.
అవునమ్మా,
ఎంత ప్రత్యేకం అండి గురుగారు. ఎంతమంది ప్రతిరోజు తలనీలాలు సమర్పించే వాళ్ళు ఉండనే ఉంటారు అసలు ఎక్కడ చూసినా.
అవును అవును అవును,
చిన్నగా ఎవరైనా ముద్దుగా పిల్లలు ఎవరైనా వచ్చి వాళ్ళు గుండె చేసుకుని వచ్చి నామాలు పెట్టుకుని కనపడితే చిన్ని గోవిందా అనుకుంటూ వాళ్ళని ఇలా చూస్తాం, భలే ఉంటుంది అసలు.
అదే అదే, అవును అవును అవునవును అవును అవును
ఎందుకు అసలు తలనీలాలు ఇంతగా సమర్పిస్తారు స్వామివారికి? ఆ విశేషం చెప్పండి గురువుగారు.
అవునవునవునవును అవునమ్మా. ఇది ఎప్పటి నుంచో కూడా మనకేంటంటే ఇప్పటికీ రోజు కూడా దాదాపు మనకు ఒక 70-80 వేల మంది దర్శనానికి వస్తుంటే దాదాపు 15-20 వేల మంది మినిమం అన్నమాట స్వామికి తలనీలా సమర్పిస్తుంటారు.
ఓ
అంటే దాంట్లో ఆంతర్యం ఏంటంటే రెండు రకాలుగా చెప్పుకోవాలి మనం ఇది. ఒకటి ఏంటంటే మనుషులకి, మానవులకి అంతా కూడా అందం వల్ల అహంకారం ఉంటుంది. సో ఆ అందం విహీనంగా అవ్వటం అంటే అదంతా కూడా జుట్టులో ఉంటుందన్నమాట.
ఆహా.
సో ఆ జుట్టు కనుక సమర్పిస్తే మనకున్న అహంకారాన్ని ఆ రూపంలో మనం సమర్పించుకుంటున్నాం, స్వామి చెంత మన అహంకారం అంతా వదిలేస్తున్నాము అని చెప్పి చెప్పుకోవడం కోసం అట్లాగా. ఇంకొకటి ఏంటంటే పాపాలన్నీ కూడా విడిచేసే పాపాలు తల వెంట్రుకలు పట్టుకుని ఉంటాయి అంటారు.
ఆహా.
సో ఆ విధంగా తల వెంట్రుకలు తొలగించుకోవటం, అక్కడికి వెళ్ళి తొలగించుకుంటే ఆ పాపాలన్నీ మనం వదిలేసుకున్న వాళ్ళం అవుతాము, ఆ ప్రక్షాళన జరుగుతుంది అని.
వెంట్రుకలకు మాత్రమే.
అండ్ చాలామందికి మన ఎన్నో కోట్ల కుటుంబాలలో ఒక ఆనవాయితీగా వస్తున్నది ఒకటేంటి, పుట్టు వెంట్రుకలు ఇవ్వటం అనేది మొట్టమొదటి ప్రథమంగా వచ్చిన పుట్టు వెంట్రుకలు అక్కడ సమర్పిస్తారు వారికి అనమాట.
ఒక నమ్మకం. స్వామిగా సమర్పిస్తారు.
సో అది అండ్ తర్వాత ఏ ఏ కష్టం వచ్చినా ఏమొచ్చినా మొక్కుకుంటారు ప్రతి వాళ్ళు, ఎంతోమంది మొక్కుకుంటారు అనమాట ఈ తలనీలాలు ఇవ్వటం.
మొక్కుకుంటారు చాలా మంది.
అసలు ఇది అలాగే తలనీలాలు ఇచ్చే ప్రదేశాన్ని కొండ మీద నువ్వు ఎప్పుడైనా గమనించాలేదో కళ్యాణ కట్ట అంటారు.
కరకట్టలు.
కళ్యాణ కట్ట అంటారు ఆ బిల్డింగ్ని, కళ్యాణ కట్ట అంటారు జుట్టు ఇచ్చే ఆ బిల్డింగ్ అనమాట.
కళ్యాణ కట్ట. అవును గురుగారు.
అసలు ఆ పేరు రావడానికి కూడా చాలా విశిష్టం ఉంది.
ఎందుకు ప్రత్యేకంగా ఉంటుంది?
ఎందుకు కళ్యాణ కట్ట అంటారు, తలనీలాలు ఇచ్చే ప్రదేశాన్ని కళ్యాణ కట్ట అని ఎందుకంటారు వీళ్ళు అని చెప్పి.
అవును.
ఏంటంటే ఈ పాత రోజుల్లో మనం చెప్పుకుంటున్నట్టు తిరుమల ఇలా మొక్కలు అనుకుని తిరుమల వెళ్ళటం కూడా చాలా కష్టంగా ఉండేది ఆ రోజుల్లో అనుకుంటాం కదా.
వ్యయ ప్రయాసలతో కూడుకునేది.
మొట్టమొదట ఇప్పుడు అసలు ఈ ఘాట్ రోడ్లు వచ్చిందే 40లో ఒకటి, తర్వాత 71లో ఒకటి, ఈ రెండు ఘాట్లో. 40కి పూర్వం అసలు ఘాట్ రోడ్ అనేది లేదు. ఆ మెట్ల దారి, అంతకుముందు ఇంకా అడవి దారిలాగా వెళ్ళటం. సో ఇంత శక్తి లేక వెళ్ళడానికి లేక వీళ్ళందరూ ఏంటంటే ఆ రోజుల్లో శ్రీనివాస మంగాపురం ఒకప్పుడు చాలా వైభవంగా వెలిగిందమ్మా. ఇప్పుడు మనం చూస్తున్న కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయము ఒక టైంలో ఎంతో వైభవం వెలిగింది.
అవును, శ్రీనివాస మంగాపురం.
వైభవంగా వెళ్ళి ఇన్ఫ్యాక్ట్ కొంతకాలం అయితే ఏంటి ఆ రోజుల్లో ఎక్కడానికి ఇంత కష్టం అవుతారో అవటంతా. సో బ్రహ్మోత్సవాల్లో మొట్టమొదటి ధ్వజారోహణ అక్కడ చేసి మిగతా రోజులన్నీ బ్రహ్మోత్సవాలు శ్రీనివాస మంగాపురంలో కూడా చేసేవారు, ఇక్కడ చేసేవారు.
అక్కడ ఆహా.
అండ్ శ్రీనివాస మంగాపురంలో ఉండే మూర్తి కరెక్ట్గా తిరుమలలో ఉండే మూర్తిలాగానే ఉంటారు. అంతే ఎత్తు, అంతే విగ్రహం అంతా. మనం ఏంటంటే తిరుమలలో దూరం నుంచి చూస్తాం కాబట్టి మనకి చిన్నదిలాగా అనిపిస్తుంది.
పొడుగ్గా భలే ఉంటారు స్వామి.
మనం అంత దగ్గరికి వెళ్ళాం అండ్ ఎప్పుడు ఆభరణాలు అన్నిటితో ఉండి ఎంతో దూరం నుంచి మనకు దర్శనం అవుతుంది. వేరే మంగాపురంలో మనం చక్కగా దగ్గర నుంచి దర్శించుకోవచ్చు. పెద్ద జనం ఉండరు మామూలు రోజులు పెడితే.
చూడొచ్చు కదండి. అవును.
మనకి ఏదన్నా పర్వదినాలప్పుడు కొంచెం ఉంటారు కానీ మామూలు రోజులు తక్కువ, చక్కగా ఆయన అలా కళ్యాణ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవచ్చు.
చూడొచ్చు కదండి.
అండ్ అక్కడ కళ్యాణం చేయించుకుంటే తప్పకుండా వివాహాలు అవుతాయి.
కరెక్ట్.
ఇది తేలిక మనకి అక్కడ పైన దొరకడం కష్టం కానీ ఇక్కడ దొరకడం తేలికే. సో ఇక్కడ ఏంటంటే ఇంతకుముందు శ్రీనివాస మంగాపురం పక్క నుంచి కళ్యాణి నది అని పెడుతూ ఉంటుంది. సో ఇలా స్వామివారికి మొక్కులు మొక్కుకున్న వాళ్ళందరూ ఏదైనా ఆపద వచ్చి కష్టం వచ్చి స్వామి మేము తిరుపతి వచ్చి నేను దర్శించుకుని తలనీలా సమర్పిస్తాం అనుకున్న వాళ్ళు ఈ కొండ ఎక్కేయడానికి కష్టమయ్యి మంగాపురంలోనే స్వామిని దర్శించుకుని వెళ్ళిపోయేవాళ్ళు.
ఆహా! ఇక్కడ మాత్రం ఓ,
చాలామంది చాలా కాలం అలా జరిగింది. శ్రీనివాస మంగాపురంలో స్వామిని దర్శించుకోవటం చెప్పి బ్రహ్మోత్సవాలే అక్కడ జరిగేవంటే నువ్వు ఊహించుకోవచ్చు ఎంత వైభవంగా ఉండేదో అది.
నిజం, అదే కదండి.
సో ఇక్కడే దర్శించుకుని స్వామిని, ఎందుకంటే వెళ్ళే ప్రయాసాలతో కుదరక, అందరికీ కుదరక వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే ఈ కళ్యాణి నది ఒడ్డున జుట్టు సమర్పించేవారు. అది కట్ట అంటాం కదా, కట్ట అంటే ఒడుగు. సో అక్కడంతా ఈ మంగళవారం అంతా కూడా కూర్చుని ఉండేవారు. సో వీళ్ళు జుట్టు గట్టు అంటే కట్ట అంటే ఒడ్డంతా కట్ట అంటారు మామూలుగా, ఏదైనా కరకట్ట అంటారు అక్కడ.
అంటే ఇలా గట్టులాగా ఒకటి అలా పెట్టారు. కట్ట. కరకట్ట అని అంటారు కదా అలా చెరువులకి.
అలాగే. సో కళ్యాణి నది ఒడ్డున ఆ కట్ట మీద కూర్చుని జుట్టిచ్చారు కాబట్టి అది కళ్యాణ కట్ట అయింది ఈ ప్లేసు. సో ఈ రోజుకి ఇన్ని సంవత్సరాలు మారిపోయి ఇప్పుడు అక్కడి నుంచో ఇటు వచ్చేసిన తిరుపతిలో కూడా పైన ఆ ప్రదేశాన్ని కళ్యాణ కట్ట అని అలా ఉండిపోయింది.
ఆహా. <laughs> ఆ పేరు అలా ఉండిపోయింది అంతే.
సో చాలా మందికి ఏంటంటే మామూలుగా వాళ్ళకి ఏదైనా కష్టం కలిగినప్పుడు స్వామికి సమర్పించుకోవడం సరే, ఇలా తలనీలాలు ఇస్తాం అని చెప్పి వాళ్ళు మొక్కుకుంటారు ఒకటి. అలాగే కొంతమంది నిలువు దోపిడీ ఇస్తామని కూడా మొక్కుకుంటారు, వింటుంటాం కదా. ఒంటి మీద ఉన్న నగలు మొత్తం కూడా సమర్పించుకుంటాం స్వామికి.
ఉన్న బంగారం అంతా ఇచ్చేస్తారు.
వాళ్ళకి ఎటువంటి స్వామివారు ఎవరెవరికి ఎటువంటి కష్టాలు తీరుస్తున్నాడో అని తెలియదు కదా, అవి కూడా చేస్తారు కదా. సో వీటిల్లో ఏంటంటే అలా ఇంతే కాకుండా కొంతమంది భక్తులు ఏంటంటే ఇంకా మొక్కనే కాకుండా వెళ్ళినప్పుడల్లా స్వామికి సమర్పిస్తూనే ఉంటారు. ఇంకా అలాగా అసలు ఎప్పుడు ప్రత్యేకంగా మట్టుకోకుండా ఎప్పుడు వెళ్ళినా అప్పుడు స్వామి తలనీలా సమర్పించడం అనేది వాళ్ళు అలా అనుకుంటారు.
ప్రత్యేకంగా మొక్కుకోకుండానే.
వాళ్ళకి స్వామితో ఉన్న అది వాళ్ళ అనుబంధం, వాళ్ళ ఆలోచన, వాళ్ళ అనుభవాలు, వాళ్ళ భావం, దాన్ని బట్టి.
ఒక్క ప్రశ్న గురువు గారు, మహిళలు తలనీలాలు సమర్పించొద్దు అనేది ఈ మధ్య కాలంలో నేను విన్నానండి. అంటే పురుషులు ఇవ్వటం, చిన్నపిల్లలు పుట్టెంటుకలు ఇక్కడ వరకు అవి పర్వాలేదు, కానీ మహిళలు అలా ఇవ్వకూడదు, అది మంచిది కాదు అనే భావన చాలా మందిలో ఉంది.
అవును అవును అవును
ఇది నిజమా?
అవును అవును. అంటే ఇది కొంతమంది చెప్తున్నారు పెద్దలు ఏంటంటే శాస్త్రంలో మహిళలు ఇలా జుట్టు ఇవ్వటం అనేది నిషిద్ధం అని చెప్పి చెప్తున్నారు, ఇవ్వకూడదు అని చెప్తున్నారు. కానీ కొంతమంది అనేది ఏమిటి, వాళ్ళకి ఎంతటి కష్టం రాకపోతే వాళ్ళు అలా అనుకుంటారు. ఆవిడికి ఎంతో కష్టం ఉండొచ్చు కదా.
అదే కదా వాళ్ళకొచ్చిన కష్టం.
సపోజ్ ఎవరో ఒక ఆవిడ ఉంటారు, వాళ్ళ భర్తకి చాలా తీవ్రమైన అనారోగ్యం కలిగి ఆ మనిషి ఇంకేదో చావుబతుకుల్లో ఉన్నప్పుడు ఆయన వాళ్ళకి ఇంకా ఏమీ తోచదు, ఏమిస్తాను నేను, సో అందవిహానం అంటే అహంకారం అంతా నాకు, నేను అన్నీ నేను నీకు సమర్పించుకుంటాను సర్వం అని అలా తల్లిలా సమర్పించుకుంటే అది వాళ్ళ భావంతో ముడిపెట్టబడిన అవసరం, అది వాళ్ళు అలా ఇస్తారు. అలాగా అనుకున్నప్పుడు ఏంటంటే అది ఎవరి వాళ్ళ వాళ్ళ భక్తికి వాళ్ళ భావాలకే అది సంబంధించిన విషయం, ఇది వాళ్ళ వరకు మాత్రమే అది.
<chuckles> వాళ్ళ వరకు మాత్రమే. <chuckles>
ఎందుకంటే మనకి ఇప్పటికీ తిరుమల వెళ్ళి ఎంతోమంది కనపడతారు, ఇస్తున్న వాళ్ళు, ఆడవాళ్ళు ఎంతోమంది కనపడుతున్నారు.
చాలా మంది ఉంటారండి, బాగా ముసలి వాళ్ళు ఉంటారు, యంగ్ వాళ్ళు ఉంటారు, వివాహమైన స్త్రీలు ఉంటారు,
అయ్యో! ఈ మధ్య నేను చెప్తున్నాను 25, 26 ఏళ్ళు వాళ్ళు చూస్తున్నారు పిల్లల్ని. ఎంతోమంది దీంతో వయసుతో సంబంధం లేదు ఇస్తున్నారు.
చేయించుకుంటున్నారు.
కానీ నువ్వు అన్నట్టు కొంతమంది చెప్తున్నాను ఏంటంటే శాస్త్రంలో స్త్రీలు ఇవ్వకూడదు అని చెప్పి అంటుంటారు. బట్ ఇది ఇందాక చెప్పినట్టుగా వాళ్ళ వాళ్ళ కష్టాలు బట్టి కొంతమంది అలా అలా అనుకుంటున్నారు, చేస్తున్నారు.
వాళ్ళకొచ్చిన కష్టం. ఈ <chuckles> అంతే.
వాళ్ళకి ఆ స్వామికి ఇంకా భక్తి అది అనుకోవాలి మనం దాన్ని.
మూడు కత్తులు ఇవ్వటం అనేది కూడా ఒక ఆచారం చూస్తుంటాం కదా, ఇవి ఎందుకు వచ్చింది అసలు?
అవును.
అసలు ఉందా అండి?
అలా అది ఏమో తల్లి, నేనైతే అనుకుంటాను అది వాళ్ళని వాళ్ళు సమాధాన పరచుకోవడానికి ఏమో అనిపిస్తుంది నాకు మూడు కత్తెరలు ఇవ్వటం.
<laughs> అంతే.
ఇప్పుడు దాంట్లో ఉన్న అసలు నీకు జుట్టు ఇవ్వటంలోనే ఉన్నది. ఇందాకేమంటే నేను మన అహంకారాన్ని మనకు వచ్చిన కష్టం నుంచి బయటపడినందుకు ఆ మనిషికి అన్నిటికంటే అహంకారం కదా, అహంకారం పోవడానికి ఆ అందం విహీనంగా ఉండడం కోసం మనం జుట్టు మొత్తం ఇస్తున్నాం. కానీ మూడు కత్తెరలు ఇవ్వటం వల్ల మనకి ఏమనిపోతుంది? అది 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 ఎప్పుడో ఒకసారి అట్లా వచ్చింది, ఎవరో అది అలా కొన్ని కొన్ని మన వాటి సాంప్రదాయాలు ఎలా ఉంటాయంటే ఎప్పుడో ఒకసారి అది చేస్తే అదొక సాంప్రదాయంలా విడిపోతుంటుంది, వెళుతుంటుంది.
వెళ్తుంది. అవును, ఒకళ్ళు ప్రారంభిస్తారు ఇంక అప్పటి నుంచి
అది మన తృప్తి కోసం అని కానీ నేను అనుకుంటాను. నిజంగా ఏంటి ఎంతో కష్టం నుంచి బయటపడిన వాళ్ళు పూర్తిగా ఇవ్వటం అనేది వేరు, కానీ మూడు కత్తెరలు అనేది ఏమో నాకు అది వాళ్ళ వాళ్ళ భావాలు బట్టి ఉంటుంది, భావాలు బట్టి ఉంటుంది.
<laughs> వాళ్ళ భావన అంతే. కానీ సమర్పించడం అనేది నిజంగా ఒక అదృష్టంగా భావిస్తారు చాలా మంది.
అవును,
మీరు ఇందాక అన్నట్టు గురుగారు పుట్టు వెంట్రుకలు అయితే ఖచ్చితంగా ముందే మొక్కుకుంటారు.
తప్పకుండా తప్పకుండా ఇది because తప్పకుండా. అవునవును, చాలా చాలా చాలామంది ఇళ్లలో ఇప్పటికీ కూడా ఎందుకు నువ్వు పుట్టి వెంట్రుకల్లో ఆడపిల్లలు కూడా పుట్టి వెంట్రుకలు ఇస్తారు కదా, కొన్ని కొంతమంది ఇస్తారు కదా, ఆడపిల్లలు చిన్నప్పుడు ఇస్తారు, ఆడపిల్లలకనే ఇస్తారు.
<chuckles> ఇస్తారు. చిన్నప్పుడు ఆడపిల్లలకి ఇస్తారు. ఇక్కడ నియమం ఉంటుందా అండి? ముందుగానే తలనీలాలు సమర్పించేసి ఆ తర్వాత దర్శనానికి వెళ్ళాలని అలా ఏమైనా నియమం ఉంటుందా?
అలా లేదు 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 తల్లి, అది మన వీలుని బట్టి చేయొచ్చు, వీలుని బట్టి చేసుకోవచ్చు.
వీలు బట్టి చేసుకోవచ్చు.
సో ఇవన్నీ కూడా ఏంటంటే కాలానుగుణంగా రకరకాల మార్పులు ఎన్నో వస్తూ ఉంటాయి. ఇప్పుడు ఒక చెప్తాను, ఇప్పుడు ఇంతకుముందు కాలానికి ఇప్పుడు కాలానికి ఇప్పుడున్న హడావిడి వీటిల్లో నీకున్న టైంలో వీటిల్లో ఈ సీక్వెన్స్ అన్నీ కుదరకపోవచ్చు.
ముందు దర్శనాలు చేసేసుకుంటారు. అవును.
అలాగే కొంతమంది నన్ను ఈ మధ్య ఒకటి అడుగుతున్నారు, ముందు అమ్మవారిని దర్శించుకోవాలా లేకపోతే స్వామివారిని దర్శించుకున్న తర్వాత అలమేలు మంగాపురం రావాలా?
చాలా మంది ప్రశ్న ఇది.
చాలా మంది ఇది.
తిరుమల ప్రయాణం అవుతున్నారంటే మొట్టమొదటిగా వచ్చే సందేహం ఏంటంటే
అవును, ముందు తిరుచానూరు వెళ్ళాలా, ముందు అక్కడది. అది ఎవరి వీలుని బట్టి వాళ్ళు చేయొచ్చు తల్లి. ఇలాగే ముందు అమ్మవారిని దర్శించుకోవాలని ఎక్కడా లేదు, ముందు అక్కడికి వెళ్ళాలని ఎవరి వీలుని బట్టి స్వామివారిని దర్శించుకుని తర్వాత అమ్మవారిని దర్శించుకోవచ్చు. నేను ఇంకోటి కూడా నేను చెప్తున్నాను, సపోజ్ మనం చాలామంది ఈ రోజుల్లో ప్రతి సంవత్సరం వెళ్ళేవాళ్ళు, సంవత్సరానికి 2 సార్లు వెళ్ళేవాళ్ళు చాలామంది చూస్తాం, 1-2 సార్లు వెళ్ళేవాళ్ళు, సంవత్సరానికి ఒకసారి వెళ్ళేవాళ్ళు.
అవును, వెళ్తారు.
సో ఇలా వెళ్తున్న వాళ్ళల్లో నీకు ఏదన్నా ఒక్కోసారి వీలు కుదరక అసలు అమ్మవారి దర్శనానికి వెళ్ళలేదు అనుకో, వీళ్ళు చాలా బాధ పడిపోతున్నారు. ఒక ఆవిడ ఈ మధ్య నాకు ఫోన్ చేసి, ఏమండి నేను కిందటిసారి వెళ్ళినప్పుడు నాకు కుదరలేదు, తిరుపతి వెళ్ళి వచ్చేసాను, అమ్మవారిని మాత్రం దర్శించుకోలేకపోయాను, ఈ మిగతా ఫ్యామిలీ ఎంతోమంది 20 మందితో వెళ్ళాం, వాళ్ళందరూ ఆ రోజు కంగారు పడిపోయి ట్రైన్ ఎక్కేద్దాం అన్నారు, చాలా రష్ ఉంది, మేము వెళ్తే అక్కడ మాకు, ఎందుకంటే తిరుచానూరు ఆలయంలో చాలా రష్ ఉంటుంది, ఒక్కొక్కప్పుడు చాలా రష్ ఉంటుంది.
టైం అయిపోయింది అని చాలా రష్ గురుగారు, అది మాత్రం నిజం.
నీకు పైన ఏంటంటే ఏదైనా ఒక ప్లాన్డ్గా వెళ్తాం, కింద నీకు ఒక్కోసారి చూస్తే 2-3 గంటల దాకా లోపలికి బయటికి రాలేము, మళ్ళీ వీళ్ళకి 4:30 ట్రైన్ ఏదో ఉంటుంది, మళ్ళీ అప్పుడు కష్టం అయిపోయి బయట నుంచి నమస్కారం పెట్టుకొచ్చేస్తారు, అసలు ఒక్కోసారి వెళ్ళనే వెళ్ళరు.
అలా స్టక్ అయిపోతాం అలా, ఇబ్బంది పడాల్సి వస్తుంది. అవును.
సో వెళ్ళకపోయినా ఆ తల్లి ఏమీ అనుకోదు, ఆ తల్లి ఎంతో కరుణామయురాలు.
<chuckles>
అసలు మనం ఎప్పుడూ అంతకుముందు దర్శించుకుంటాం కాబట్టి ఈసారి వెళ్ళినప్పుడు వీళ్ళు ముందుగా ప్లాన్ చేసి దర్శించుకోండి.
దాన్ని బట్టి
అంతేగాని చెప్తాను కదమ్మా, నేను ఎప్పుడూ నమ్మేది ఇదే, మనం ధర్మంగా ఉన్నప్పుడు మనకి ఏదన్నా వీలు కుదరకపోతే అయ్యో వీడు రాలేదే అని చెప్పి ఆయన ఏమనుకోడు, రాలేకపోయింది.
<chuckles>
ఎందుకంటే మనకున్న పరిమితులను మనం ఇప్పుడు 20-30 మందితో వెళ్తున్నప్పుడు అలా వాళ్ళ 20 మందిని ఆపేసి లేదు వెళ్ళాల్సిందని పట్టుదల పట్టి పెట్టి చేయలేం కదా మనం అది.
చేసుకుని వెళతాం. అవును. <chuckles>
అటువంటివన్నీ భగవంతుడు ఎప్పుడు ఇటువంటివన్నీ అర్థం చేసుకుంటాడు చక్కగా.
ఒకసారి ఆయనకి విన్నవించుకుని దండం పెట్టుకోవాలి. నిజం.
అందుకని మీరు వెళ్ళినప్పుడు ప్రతిసారి కుదరకపోయినా, అంటే కొంతమంది ఏం చేస్తున్నారు, నానా యాతన పడిపోయి పైకి వెళ్ళి కింద ఇంకో గంటే టైం ఉంటుంది, ఈ గంటలో ఉరుకులు పరుగులు ఎత్తేసి ఏదో విధంగా వెళ్ళిపోయి నమస్కారం పెట్టుకొచ్చేసేయాలి.
ఇక్కడికి పరిగెడుతూ ఉంటారు.
సో అసలు భగవంతుడి దగ్గరికి వెళ్ళేదే మన ప్రశాంతత కోసం, అవునా?
నిజం. <chuckles>
ఈ ప్రశాంతత కోల్పోయి వీళ్ళని అరిచి వాళ్ళని అరిచి వెళ్ళి నీ వల్ల లేట్ అయిపోతుంది, మీ వల్ల లేట్ అయిపోతుందని ఉరుకులు పరుగులో ప్రదర్శన చేసి వచ్చినట్టు హడావిడి పడిపోయి వీళ్ళని వాళ్ళని తోసేసి ఏదో దర్శనం చేసి బయటపడిపోదాం అనుకుంటే దానివల్ల ప్రయోజనం లేదు కదా.
హడావిడి పడిపోతూ ఉంటారు.
దాని బదులు మనసులోనే నమస్కరించుకుంటే ప్రశాంతంగా నువ్వు నీ ట్రైన్ కింద కూర్చొని నమస్కారం పెట్టుకో తల్లికి, తల్లి రాలేకపోయాను ఈ క్షమించి ఈసారి వస్తానని మనస్ఫూర్తిగా నమస్కారం పెట్టి చక్కగా అనుగ్రహిస్తుంది ఆవిడ.
నిజం. <chuckles> కరెక్ట్. నిజం.
ఎక్కడ ఉండదు ఎప్పుడు.
నిజమే. కొన్నిసార్లు తిరుపతి వెళ్ళినా కూడా పైకి కొండపైకి కూడా వెళ్ళలేకపోవచ్చు.
అవునమ్మా, ఒకసారి కొంతమందికి ఏమవుతుంది, అసలు కొండకి వెళ్ళిన తర్వాత సడన్గా వాళ్ళకి ఏదో దురదృష్టకర వార్త రావటము, వెళ్ళాల్సిన వీలు కుదరకపోవచ్చు, ఆడు ఏదో అడ్డం రావటంతో ఆలయంలోకి వెళ్ళే ఇదే రాకపోవచ్చు.
నేను ఏదో ఒకటవుతుంది.
అప్పుడు ఏం చేయొచ్చు వాళ్ళు, బయట నుంచి గోపురానికి నమస్కారం పెట్టినా, స్వామివారి ఆలయం గోపురం బయట నుంచి నమస్కారం పెట్టినా లోపల మూర్తికి నమస్కారం పెట్టినంత ఫలితం లభిస్తుంది. అంటే తిరుమలలో కొండ మీద స్వామి అన్ని చోట్ల ప్రతి రాయి ప్రతి శిలలో ఆయన రూపమే ఉందంటారు, ఆయన అంశతోనే ఉంటాయంటారు.
అట్లా ఉంటారు.
అలాగే మనం అంటామే కొండ మీద ఉండే వృక్షాలన్నీ కూడా మహర్షుల స్వరూపాలే అని ఉంటాం.
స్వరూపాలని అనుకుంటాం. అవును.
అసలు ఆయనే అన్ని చోట్ల తిరుగుతుంటాడు, ఆయన కొండ మీద ఆయన లేని ప్రదేశం లేదనమాట.
<chuckles> నిజం.
సో ఒకవేళ ఎవరన్నా అలా వెళ్ళినప్పుడు దురదృష్టం కొద్దీ, అంటే వాళ్ళకి మామూలుగా రష్ ఎక్కువ ఉండో వెళ్ళలేక దర్శనానికి వెళ్ళకపోయినా, ఇలా ఏదన్నా అవాంతరాల వల్ల గబుక్కుని దర్శనానికి వెళ్ళే కుదరకపోయినా పాపం ఎటువంటి నిరాశ పొందక్కర్లేదు.
అంతటా ఆయనే.
చక్కగా మీరు ఒక్కసారి బయట నుంచే స్వామివారి ఆలయానికి నమస్కారం పెట్టుకోండి.
దండం పెట్టుకుని
ఇంకా ఏమాత్రం మీరున్న ఓపిక ఉన్నవాళ్ళు ఆలయం మాడవీధిలో చక్కగా ప్రదర్శన చేయండి. మీకు లోపల ప్రదర్శన అనేది చాలా కష్టం, కుదరదు.
అవకాశం ఉండదు.
అండ్ ఒకప్పటికి ఇప్పటికి ఇంకా కష్టం. ఇంతకుముందు పొర్లు దళాలను చేసేవాళ్ళు, ఇప్పుడు ఇంతకుముందు చాలా తేలిక ఉండేది. ఇప్పుడు పొర్లు దళాలు కూడా రోజు వాళ్ళకి ఆడవాళ్ళకి స్త్రీలకి 350, పురుషులకు 350 ఇస్తున్నారు. దానికి ముందు టికెట్లు వెయిట్ చాలా కష్టం అవుతుంది.
పొర్లు దండాలు మహిళలు చేయొచ్చు గురువుగారు?
చేయొచ్చు, చేస్తారు, రోజు చేస్తారు.
చేయొచ్చా? ఆహా! ఓ.
రోజు తెల్లవారుజామునే ఒక 20 ఏళ్ళ క్రితం ఎలా ఉండేదంటేనమ్మా, అప్పుడు ఇంత రనం ఇంత రష్ ఇంత ఇవన్నీ ఉండేవి కాదు కాబట్టి తెల్లవారుజామునే వెళ్ళి ఆ 2 గంటలప్పుడు చల్లు అనమాట, వెళ్ళి పుష్కరంలో మొత్తం స్నానం చేసి ఆ తడి బట్టలతో ఆలయం ఎదురుకుండా ఉంటే నుంచుంటే సుప్రభాతం సమయం, జస్ట్ సుప్రభాతం ప్రారంభమవుతుందిగా 3 గంటలకు మనకి సుప్రభాతం అవ్వగానే ఈ పులిదలానికి వచ్చే వాళ్ళందరూ లోపల పంపించేవాళ్ళు.
వీళ్ళు అప్పుడు వీళ్ళతో పాటు ఏమిటి ఆడవాళ్ళకి ఏంటంటే పక్కన ఇంకొకళ్ళని కూడా పంపించేవాళ్ళు. ఎవరిని, ఎందుకంటే గబుక్కుని చీర అది సర్దడానికి వాటికి బట్టలు పొర్లుతున్నప్పుడు అనమాట సర్దడానికి కూడా ఇంకొకరు పంపించేవాళ్ళు.
తోడుగా.
ఏ రెస్ట్రిక్షన్ ఉండేది కాదు అప్పుడు.
ఇక్కడ ఒక చిన్న
సో అండ్ ఒకటేసారి కాదు, చెప్తే ఆశ్చర్యపోతాం, 3 సార్లు కూడా మొత్తం ప్రదర్శన చేసేవాళ్ళు.
పొర్లుదండలు ఎక్కడ అవకాశం ఉంటుందండి? ఎక్కడ చేయొచ్చు?
అయితే అదే మామూలుగా మన వాళ్ళందరూ చేసేది లోపల చేస్తారు.
లోపలికి వెళ్ళా? లోపల.
లోపల ఆ గర్భ అదే మెయిన్ ఆలయం చుట్టూతా చేస్తాం మనం లోపల వెళ్ళిన తర్వాత. అది కూడా ఏంటి ఇంతకుముందు చెప్పాను 3 సార్లు చేసేవాళ్ళు. ఆ తర్వాత అయిన తర్వాత వాళ్ళకి సుప్రభాతం నడుస్తూ ఉంటుంది అప్పుడు అనమాట. సో దర్శనం కూడా మనకు జరుగుతుంది, దూరం నుంచి అలా దర్శనం చేసుకుని ఇట్లా వచ్చేస్తారు వాళ్ళు.
వాహ్! చూసుకుని రావచ్చు.
అలా 3 సార్లు ప్రదర్శన చేసి నమస్కారం పెట్టుకుని వచ్చేస్తారు తడి బట్టలతో. తర్వాత దాన్ని ఒకసారే చేశారు. ఏంటి జనం ఎక్కువైపోవటంతో ఇప్పుడు పొర్లుదన్నాల కోసం విపరీతంగా పెరిగిపోవటంతో దానికి కూడా ఇప్పుడు ఈ 300 రూపాయల టికెట్ లాగా మనం అడ్వాన్స్గా బుక్ చేసుకోవాలి.
ముందు బుక్ చేసుకోవాల్సి వస్తుంది.
ఫ్రీనే, దానికి టికెట్ ఏ ఉండదు, టికెట్ కాదు ఫ్రీనే అది.
కాకపోతే నమోదు చేసుకోవాలి ముందు.
కానీ ముందుగా మనం స్లాట్ బుక్ చేసుకోవడం, ఆ కూపన్ తీసుకోవడం. అండ్ మనం దాకా వాళ్ళు కరెంట్ కూడా ఇచ్చేవాళ్ళు. అంటే ఏంటి నెక్స్ట్ డే పొద్దునకి పొర్లుదనానికి ముందు రోజు అది కూడా, అది ఎందుకంటే ఎక్కువ మందికి టైం అక్కడ స్పేస్ సరిపో, ఆ తర్వాత మళ్ళీ మామూలు దర్శనాలన్నీ ఉంటాయి కదా మనకి.
అవును.
అందుని స్త్రీలు 350, పురుషులు 350 టికెట్లు ఇస్తున్నారు వాళ్ళు ఇప్పుడు ఇస్తున్నారు.
ఇప్పుడు ప్రతిరోజు ఉంటుందండి అవకాశం?
ప్రతిరోజు ఉంటుంది, ప్రతిరోజు అవకాశం ఉంటుంది.
ప్రతిరోజు.
అండ్ అది ఏంటంటే చాలామంది అది చాలా ఎంతో ఉత్కృష్టమైనదిగా భావిస్తారు స్వామి పొర్లుదినాలు అనేది.
భాగ్యం.
అయితే ఇప్పుడు నేను చూస్తున్నాను ఈ మధ్యకాలంలో నీకు లోపల కుదరట్లేదు కాబట్టి ఈ మొత్తం మాడవీధుల్లో పొర్లుదనాలు చేస్తున్నారు కొంతమంది.
ఆహా!
అది చాలా పెద్ద ఏరియా అవుతుంది నీకు.
చాలా పెద్ద ఏరియా.
కానీ తెల్లవారుజామున నేను చేస్తున్న వాళ్ళని చూస్తున్నాను, 3, 3:30 టైంలో ఎవరు జనం ఉంటారు కదా, ప్రశాంతంగా ఉంటుంది. చక్కగా మొత్తం మాడవీధిలో ఒక ప్రదర్శన చేస్తున్నారు.
నిర్మానుష్యంగా.
1, 3 వాళ్ళు అనుకున్నట్టు ఈ మధ్యకాలంలో చేస్తున్నారు. అసలు నేను వింటున్నది కూడా ఏంటంటే కొంతకాలానికి ఇప్పుడు ప్రభుత్వం వాళ్ళు వీళ్ళు చేద్దాం ఏంటి మాడవీధుల్లో కూడా ఇలా పొర్లుదనాలు చేసే వాళ్ళ కోసం ఒక స్ట్రిప్లో ఏర్పాటు చేద్దాం అనుకుంటున్నారు కూడా.
ఓ!
వాళ్ళకి కూడా ఖర్చు ఏదైనా పాపం, ఎందుకంటే బయట అందరికీ అవకాశం ఉండదు.
అవును.
అండ్ స్వామికి ఒక్కసారి ప్రదర్శన చేద్దాం, పొర్లుదనాలు చేద్దామని అంటే కొంతమంది అదొక మొక్కుగా కూడా అనుకుంటారు, మొక్కుకుంటారు కూడా కదా.
మొక్కుకుంటారండి. అవును.
వాళ్ళు ఏంటంటే ఇప్పుడు బయట బయట చేస్తున్నారు. అది నీకు ప్రాకారం అంతా చాలా పెద్దది అవుతుంది. బట్ ఆలయం మాడవీధులు అనేవి ఎంతో ప్రశస్తి. అసలు ఏ ఆలయానికైనా కూడా 4 మాడవీధులు అనేవి చుట్టూతా ఉండేవి, చాలా ప్రశస్తి కలిగినవి.
విశేషమైన.
అన్నిట్లో తిరుమలలో ఏంటంటే ప్రతి మాడవీధి ఎంతో ప్రశస్తి. అందుకని ఎందుకు స్వామివారు అన్ని ఉత్సవాలలో తన ఉభయ దేవేరులతో తిరిగేది ఈ మాడవీధుల్లోనే, అంతే కదా. ప్రతిరోజు నీకు సాయంత్రం ఊంజల సేవ అవ్వగానే స్వామి మొత్తం ప్రదర్శన చేసి లోపలికి వెళ్తారు.
విహరిస్తారు చక్కగా.
చక్కగా బ్రహ్మోత్సవాల్లో 10 రోజులు వాడి వీధుల్లోనే ఎన్నో ఉత్సవాలు, నీకు ఎన్నో ఉత్సవాల్లో స్వామి ఈ మాడవీధుల్లో తిరుగుతుంటారు కాబట్టి ఎంతో పవిత్రమైన స్థలం.
అవును. అక్కడే అక్కడే జరుగుతాయి. అది కూడా చాలా పవిత్రమైన స్థలంగా భావిస్తాం.
అందుకనే మాడవీధుల్లో చెప్పులు వేసుకోకండి అని ఇప్పుడు ఎప్పుడో చెప్పేవాళ్ళు, ఇప్పుడు కంపల్సరీగా చేశారు, పాదరక్షలు ధరించకండి.
అవును. కంపల్సరీ చేశారు. అవును.
ఎందుకు పాదరక్షలు ధరిస్తే మనం ఆ శక్తిని గ్రహించలేమన్నమాట. అందుని మాడవీధుల్లో ఈ పొర్లదనాలు చేస్తే అసలు శరీరం ఎంతో ఉత్తేజం పొందుతుంది. ఎటువంటి ఎన్నో నేను చూశాను తల్లి, అనారోగ్యాలు పోయిన వాడిని. ఏంటి మనం నేను వింటుంటాను, ఏంటి బైపాస్ సర్జరీస్ అయ్యింది మా ఇంట్లో వాళ్ళు అందరూ అన్నారండి అంటే వాళ్ళకి తెలియకుండా రాత్రి అలా కాటి తలుపు దగ్గరికి బయటకు వెళ్తే పొలుదనాలు చేసేసిన వాళ్ళు ఉన్నారు.
ఓ. ఓహో.
ఏం పర్వాలేదు ఆయన చూసుకుంటాడులే అని.
<laughs>
మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు నడిచి చేసిన వాళ్ళు.
నమ్మకం.
ఇదేంటంటే ఎప్పుడైతే పూర్తి విశ్వాసం ఆయన మీద పెడతామో అన్నీ ఆయన చూసుకుంటాడు. ఏమి మనం దాంట్లో ఏం మాత్రం సంశయం లేదనమాట.
అంతా ఆయనే.
ఎటువంటి అసలు వేద వైద్యుడు అంటారు, హరిని మించిన వైద్యుడు లేడు ఈ ప్రపంచంలో. ఆయన ఎటువంటి అనారోగ్యాలైనా తొలగిస్తాడు, ఎంతో శక్తినిస్తాడు మనకి. అందుకని నడిచెక్కటం ఒకటి, పొర్లదన్నాల్లో ఒకటి, అసలు కొండ మీద ఒక రోజు ఉండటం ఒకటి. నీకు దర్శనం చేసుకుని నేను చెప్తానే, వెంటనే పరిగెత్తుకు రాకండి బాబు, కాస్త ఉండండి, ఒకరోజు రాత్రి అన్నా ఉండండి.
రావద్దు అని.
రాత్రి వేళల్లో ఉండే ఎనర్జీ చాలా పెద్ద ఎనర్జీ. ఎందుకు నాకు తెలిసిన ఎంతో మంది తల్లి ప్రతి నెల వెళ్ళి 3 రోజుల పాటు అక్కడే ఉంటారు, కొండ మీద ఉంటారు.
ఉంటారు.
ఒకరోజు కొంతమంది ఏంటి దూరంగా వెళ్ళి ఆ ధ్యానం చేసుకుంటూ కూర్చుంటారు, కొంతమంది ఆ పుష్కరిణి ప్రాంతంలో ధ్యానం చేస్తూ కూర్చుంటారు. ఎందుకంటే ఆ కాస్మిక్ ఎనర్జీ అంత ఉంటుందన్నమాట. ఇన్ని కోట్ల సంవత్సరాలుగా ఇన్ని దేవతలు, సిద్ధులు, యోగులు, అండ్ ప్రతిరోజు నీకు అక్కడ స్వామిని, అక్కడున్న మూర్తికి ఇన్ని అర్చనలు జరుగుతున్నాయి, ఇన్ని పూజలు జరుగుతున్నాయి కదా.
అందుకోగలగాలి.
అండ్ సంవత్సరం పొడుగునా నీకు ఎన్ని ఆ వసంతోత్సవాలు, పవిత్రోత్సవాలు ఇన్ని జరుగుతుంటాయి, మొత్తం బ్రహ్మోత్సవాలు.
పొడవున ఏదో ఒకటి ఉంటుంది.
సో అంత శోభ సంతరించుకుని ఉంటుంది, అంత శక్తి ఉంటుంది. కాబట్టి వెళ్ళిన వాళ్ళు ఒక రోజున నిద్ర చేసి రండి అక్కడి నుంచి. అలాగే ఏదైనా పొరపాటున దర్శనం జరగకపోయినా చాలామంది ఏమనుకుంటారంటే, అయ్యో నేను ఏదో పాపం చేస్తుంటాను, నాకు దర్శనం జరగట్లేదు, అలా ఎప్పుడు భావించద్దు.
స్వామి వారికి మా మీద కోపం వచ్చింది అందుకనే దర్శనం ఇవ్వలేదు ఆయన అనే భావన చాలా మందిలో చూస్తూ ఉంటాం, ఎవరికైతే చేసుకోలేకపోయారు దర్శనం.
కోపం వచ్చింది దర్శనం ఇవ్వలేదు అనుకుంటా. ఆయనకి ఎవ్వరి మీద కోపం ఉండదు తల్లి, ఎవ్వరి మీద మనందరం అంటుంటాం అత్యంత కరుణామయుడవయ్యా నువ్వు అంటుంటాం. అన్ని చోట్ల ఎన్నో శ్లోకాల్లో ఎందరో కొలుస్తున్న మొదటి నుంచి త్యాగరాజు దగ్గర నుంచి అందరు కొలిచే వచ్చింది, ఆయన నీ అంత కరుణామయుడు లేడు అనుకుంటామే.
<laughs>
ఆయనకి ఎప్పుడు నేను చెప్పాను ఇందాక అన్నాను కదా, మనకున్న లిమిటేషన్స్, మన కష్టాలు అన్నీ ఆయన తెలిసినట్టుగా ఎవరికి తెలియదు కదా.
<laughs> కరెక్ట్.
అందుకని ఆయన అసలు ఏమనుకోడు, అన్ని అయ్యో వీడు రాలేకపోయాడే పాపం అని అనుకుంటాడు చెప్తే అందుకు చక్కగా అనుగ్రహిస్తాడు నేను.
అయితే
అంతేకాని అయ్యో నేనేదో పాపం చేశాను అందుకు వెళ్ళి అలా ఆయనకి ఏదో కోపం వచ్చింది నా మీద అని కోపం అనేది ఎప్పుడు వస్తుంది? నువ్వు ధర్మంగా లేకుండా ఏదైనా అన్యాయం పనులు చేస్తూ నువ్వు 10 మందిని కష్టపెడుతున్నావు, 100 మందిని కష్టపెడుతున్నావు, నువ్వు చేసే పనుల మీద 1000 మంది కష్టం జరుగుతుందో, అన్యాయం జరుగుతుందో, అటువంటి వాళ్ళ మీద కష్టం ఆయన కోపం వస్తుందేమో కానీ మామూలు వాళ్ళు ఎవ్వరి మీద ఆయన కోపం తెచ్చుకోడు. మనకి అయ్యో పాపం ఇంకా మన ఆసక్తత చూసి ఏదో విధంగా మనకు సహాయం చేద్దామని చూస్తాడు ఏదో రూపంలో వచ్చి,
ఇంకా అద్భుతమైన దర్శనం కలుగుతుందేమో తర్వాత సరే.
అంతే. ఇంకో అద్భుతం ఒక్కోసారి కొంతమంది అంటారు, ఏంటి మేము ఈ బ్రేక్లు వీటన్నిటికంటే సామాన్యంగా వెళ్ళినప్పుడు బ్రహ్మాండం దర్శనం జరిగిందండి, అద్భుతమైన దర్శనం జరిగింది ఈరోజు మాకు అంటుంటారు వాళ్ళు.
<chuckles> చాలా చక్కగా చేసుకుంది.
సో చక్కటి దర్శనం, ఇంకోసారి చాలా బ్రహ్మాండ దర్శనం అనుగ్రహిస్తాడు మీకు ఆయన. అందుకని ఇదేదో నేను ఏదో తప్పు చేయటం వల్ల నాకు దొరకట్లేదు అని ఇప్పుడు అనుకోకూడదు, అస్సలు అనుకోకూడదు.
మంచికే అనే భావించాలి, అనుకోవద్దు. స్వామివారిని దర్శించుకోవడం కూడా ఒక పద్ధతి ప్రకారంగా దర్శించుకోవాలి. ముందుగా వరాహ స్వామివారిని చూసిన తర్వాతనే వెంకటేశ్వరుని దర్శనం చేసుకోవాలి అంటారు కదా గురువుగారు.
అవును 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 అవునమ్మా, అవునమ్మా.
ఇది నియమం అండి ఖచ్చితంగా?
వీలున్నప్పుడల్లా అంటే ప్రతిసారి ఇందా చెప్పాను, ఈ హడావిడి వీటిల్లో కుదరకపోయినా మీరు సంవత్సరాల్లో 1-2 సార్లు వెళ్ళినప్పుడు, అప్పుడప్పుడు వెళ్ళినప్పుడల్లా మొట్టమొదట అంటే స్వామి చెప్పింది ఏంటంటే స్వామి కంటా ముందే వచ్చి వరాహస్వామి అక్కడ ఉన్నాడు కాబట్టి, అండ్ ఇద్దరూ ఒకటే అంశరూపులు, సో వచ్చారు కాబట్టి ఆయన అంటాడనమాట. ప్రథమ దర్శనం ప్రథమ నైవేద్యం కూడా ఇప్పటికీ ఆలయ సాంప్రదాయంలో మొట్టమొదటి నైవేద్యం వరాహస్వామి దగ్గర పెట్టి తర్వాత ఆలయంలో తీసుకెళ్తారు. మొట్టమొదటి నైవేద్యం కూడా వరాహస్వామి వారికి.
ఇప్పటికే అక్కడే పెడతారు.
వరాహస్వామి మహాలక్ష్మితో ఉంటారు. సో అక్కడ సంప్రదాయం ఏంటంటే మామూలుగా ముందు వరాహస్వామిని దర్శించుకుని, అసలు ఇంకా చెప్పాలంటే ఒక శ్లోకాల్లో ఏమనుంటుంది, పుష్కరిణిలో స్నానం, స్వామి పుష్కరిణిలో స్నానం చేయటం, వరాహస్వామిని దర్శించుకోవటం, తర్వాత లోపల స్వామివారిని దర్శించుకోవటం, ప్రసాదం స్వీకరించటం, ఇవన్నీ త్రైలోక్యం దుర్లభం అంటారు.
అవును. ముందు పక్కగానే ఉంటుంది కదా.
ఎంతో పుణ్యం ఉంటే కానీ ఇవన్నీ లభించటం. పుష్కరిణి స్నానం, ఆ వరాహస్వామిని దర్శించుకుని స్వామి దర్శనం కూడా కలిగి స్వామివారి ప్రసాదం కూడా స్వీకరించగలగటం అనేది త్రైలోక్యం దుర్లభం అని చెప్పి ఒక శ్లోకం ఉంటుంది.
దర్శనం తీసుకోవాలి.
ఇది ఈ సీక్వెన్స్ పాత రోజుల్లో అందరూ పుష్కరిణిలో స్నానం చేసేవాడు భక్తులు. ఎందుకంటే పుష్కరిణిలో ఎంతో శక్తి ఉంటుంది తల్లి. ఆ పుష్కరిణిలో ఇందాక నేను విరజానది అని, ఆ విరజానది అంతర్వాహంగా ప్రవహిస్తుంది. తిరుమలలో ఉండే పుష్కరిణిలో కనుక స్నానం చేస్తే, తిరుమలలో ఉండే పుష్కరిణిలో యాక్చువల్లీ సరస్వతి దేవి నిక్షిప్తమై ఉంటుంది అక్కడ. సో సరస్వతి దేవికి స్వామివారు అనుగ్రహిస్తాడనమాట.
ఆహా.
పుష్కరిణిలో ప్రతి సంవత్సరం ఒక నెలలో ఆ రోజులో ఏంటంటే అప్పుడు ఆయన సరస్వతి ఏమంటుంది, స్వామి నాకు అన్ని నదులకి పుష్కరాలు వస్తున్నాయి అండ్ ఎంతోమంది చేస్తున్నారు, ఇక్కడ నాకు మాత్రమే లేదంటే చెప్తాడు తల్లి నీకు ఒక వరం ఇస్తున్నాను నేను వైకుంఠంలో నుంచి ఇలా భూలోకంలో వెలిసినప్పుడు అక్కడ నా ఆలయం ఈశాన్య భాగంలో పుష్కరిణి రూపంలో నువ్వు వస్తావు. అండ్ ఇన్ని సంవత్సరం పొడుగుతా ఎంతోమంది ఇప్పుడు మనం గంగా నదిలో స్నానం చేసాం, కృష్ణా నదిలో పాపం పోగొట్టుకోవడం కోసం నది స్నానం అంటాం కదా మనం.
చేస్తాం. అవును. హ్మ్. అవును.
సో ఇలా కోట్లాది మంది జనులు ఈ నదుల్లో స్నానాలు చేసి వాళ్ళ పాపాలు పోగొట్టుకున్నప్పుడు ఆ పాపాలన్నీ నదిలో చుట్టుకుంటాయి, ఈ గంగా కృష్ణ ఇవన్నీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అందుకు నీకు ఎంత వరం ఇస్తున్నానంటే ఈ నదులన్నీ కూడా గంగా గోదావరి కృష్ణ ఇవన్నీ కూడా ఈ నదులన్నీ ఒక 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 రోజున అనమాట సంవత్సరంలో ఆ రోజు వచ్చి నీ పుష్కరంలోనే అవన్నీ కూడా స్నానం చేస్తాయంటారు.
హ్మ్.
అంటే అవన్నీ కూడా కలుస్తాయి ఒక్కరోజు నీకు వచ్చి.
హ్మ్.
ఎందుకు ఈ సంవత్సరం అంతా వీళ్ళందరూ ప్రజలందరూ చేసిన పాపాలను పోగొట్టుకోవడం
అవకాశం. మళ్ళీ. <chuckles> హ్మ్.
కోసం ఆ నదులు అన్నీ వచ్చి నీలో కలుస్తాయి.
హ్మ్.
అంటే అంతటి పవిత్రత నీకు ఇస్తున్నాను అంటాడు. దాన్ని బట్టి ఎంత పవిత్రమో చూడు.
హ్మ్. హ్మ్.
స్వామి పుష్కరంలో స్నానం చేయటం అనేది అంత పవిత్రం అంటనమాట.
మంచి భాగ్యం. హ్మ్. హ్మ్.
సో ఎప్పుడన్నా వీలున్నప్పుడు అందుకని పురాణాల్లో చెప్పబడింది పుష్కరంలో స్నానము ఇవన్నీ, వరాహస్వామి దర్శనము, తర్వాత ప్రసాదం తీసుకోవడం.
హ్మ్. నియమంగా చేయాలనేది. హ్మ్.
ఇంకా స్వామికి నివేదించింది ఏ ప్రసాదమైనా ఎంతో పవిత్రం అన్నమాట, ఎంతో శక్తివంతమైనది కూడా.
హ్మ్. హ్మ్. అవును.
సో వీలున్నప్పుడు అందరూ పుష్కరిణి స్నానం కూడా ఒకసారి కాదు ఒకసారి, నేను అదే చెప్తున్నాను, ప్రతిసారి మీరు కుదరకపోయినా ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు ఒక్కసారి ఆ స్వామి పుష్కరిణి స్నానం చేస్తే శరీరం అంతా ఎంతో పవిత్రం అవుతుంది, ఎంతో శక్తివంతం అవుతుంది అన్నమాట.
హ్మ్. చెయ్యాలి. హ్మ్. ఉత్తేజితం అవుతుంది. హ్మ్.
చాలా ఇవి గ్రహించగలుగుతాం కూడా మనం, తప్పకుండా గ్రహించగలుగుతాం.
ఇవన్నీ. హ్మ్. హ్మ్. చాలా చక్కగా వివరించారు గురువుగారు. నమో వెంకటేశాయ.
చాలా చాలా సంతోషం తల్లి.
ధన్యవాదాలు.